పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల సంక్షేమం కొరకు సామల యాదగిరి స్థాపించిన నాలుగు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు పిఆర్టియుఎస్ జగిత్యాల జిల్లా శాఖ అధ్యక్షులు బోయినపల్లి ఆనందరావు జెండాను ఆవిష్కరించారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బోయినపల్లి ఆనందరావు యాల అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ పీఆర్టీయుఎస్ ఆవిర్భావ నుండి ఉపాధ్యాయుల సంక్షేమం కొరకు జీరో వన్ జీరో జితాలో బదిలీలు కౌన్సిలింగ్ విధానం హై స్కూళ్లలో ఫిజికల్ సైన్స్ ఇంగ్లీష్ పోస్టుల మంజూరి మహిళా ఉపాధ్యాయులకు మెటర్నిటీ చైల్డ్ కేర్ లీవ్లు మంజూరు చేయి

చాలా పెద్ద సంఘం యాభై నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈ సంఘం మనము నిర్మించుకొని మరి మహిళలకైతే చాలా వరకు ఈ సంఘంలో ఉన్నవారికి లాభాలు జరిగినవి మరి చైల్డ్ కేర్ అయితేనేమి అదేవిధంగా స్పెషల్ క్యాజువల్ అయితేనేమి చాలా వరకు ఇందులో మనము పిఆర్టీలో సభ్యత్వం నమోదు చేసుకున్న వాళ్ళందరము సాధించుకున్నాము మరి ఈ రోజు మా జగిత్యాల జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆనందరావు గారు అదే విధంగా రెడ్డి గారు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క పిఆర్టీ సభ్యులందరికీ తెలుసు దినోత్సవం సందర్భంగా మనము అవకాశం తెలియజేసుకుంటూ మన సంఘాన్ని మొదటి నుంచి కూడా ఎంతో కష్టపడి మన వాళ్ళు ఈ అభివృద్ధిలోకి తీసుకొచ్చారు మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఇప్పటి వరకు అన్ని సమస్యలను సాధించుకొని మనం అనుభవిస్తున్నాం మొదట్లో ప్రతి సమస్యకు ఎన్నో కష్టాలు ఉంటుండే అక్కడ సెక్రటరీ దాకా పోవడము హైదరాబాద్ లాఠీచార్జు ఇవన్నీ అటువంటి అటువంటివన్నీ అనుభవించుకొని మన నాయకులు చాలా కష్టపడి మనకు ఇన్ని సమస్యలన్నీ మనకున్న సమస్యలన్నీ తీర్చారు వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ మనం కూడా మంచి నాయకత్వాన్ని వహిస్తూ మన సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ మన ప్రతి ఒక్క కార్యకర్త కూడా పిఆర్టీ సంఘాన్ని అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరుకుంటూ ఈరోజు యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పిఆర్టీ భవన్కు హాజరైనటువంటి రాష్ట్ర జిల్లా మండల బాధ్యులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మరి ఈరోజు రాష్ట్రంలోనే అతిపెద్ద సంఘం డెబ్బై ఎనిమిది వేల మంది సభ్యత్వంతో కూడుకున్నటువంటి పెద్ద సంఘం పిఆర్టీ సంఘం మరి పిఆర్టీ సంఘం ఆవిర్భవించి ఈరోజు యాభై నాలుగు సంవత్సరాలు గడిచింది మరి సందర్భంలో మరి ఈ రోజును మనం స్మరించుకుంటూ మరి గత యాభై నాలుగు సంవత్సరాల్లో పిఆర్టీ సాధించిన ప్రగతిని మనం కంపల్సరీగా కొనియాడాల్సిందే మరి ఈరోజు మనం చూసినట్టయితే కొత్తగా వస్తున్నటువంటి ఉపాధ్యాయులకు సమస్యలు తెలియదు కావచ్చు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులను ఒక్కసారి కదిలిస్తే చెప్తారు మరి ఈరోజు మనం చూసినట్టు ఉపాధ్యాయులు అనుభవిస్తున్న ప్రతి ఫలం కూడా పీఆర్టీ సంఘం అందించడం వల్లనే మరి ప్రభుత్వంతో మమేకమై పనిచేస్తూ అవసరమైతే ప్రభుత్వాన్ని ఎదిరిస్తూ ఏ రకమైన సందర్భం వచ్చినా కూడా ఉపాధ్యాయుల సంక్షేమే పరమావ పరమావధిగా పనిచేసినటువంటి సంఘం పిఆర్టీ సంఘం మరి సందర్భంగా మరొకసారి చెప్పేది ఏంటంటే మరి ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనం ఎట్లయితే మన ఉపాధ్యాయులందరికీ కూడా మన పిఆర్టీ సంఘం యొక్క ఖ్యాతిని మనం ఏ రకంగా చెప్పుకుంటాము మరి ఈ సందర్భంగా ఈ సంవత్సరం పాటు మనం కంపల్సరీగా ప్రతి ఉపాధ్యాయుడు మరి సభ్యత్వం తీసుకున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా మరి చూసినట్టయితే మరి సంఘ కార్యక్రమాల లోపల చురుగ్గా పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ మరి ముఖ్యంగా మనం చూసినట్టయితే ఇప్పుడు వస్తున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన పీఆర్టీ అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి గారు మరి రోజు మరి నిలవడం అంటే మరి బరిలో నిలవడం జరిగింది మరి వారికి మనందరి మద్దతు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి వారి యొక్క గెలుపు కంపల్సరీగా మనం గెలవడానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ భోగిస్తున్నాను థ్యాంక్ యూ యాభై నాలుగవ టిఎస్ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చేసిన సోదర మండల బాధ్యులు జిల్లా బాధ్యులు రాష్ట్ర బాధ్యులు ప్రాథమిక సభ్యులు మహిళ సోదరు మధ్య అందరికీ నమస్కారం తెలియజేస్తూ సామల్లా యాదగిరి గారు వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తి యాభై నాలుగు సంవత్సరాల క్రితం రాజ్ ఉపాధ్యాయ సంక్షేమమే కొరకు ఏర్పాటు చేసిన సంఘం పిఆర్క్యూ అప్పుడు పంచాయతరాజ్ టీచర్స్ యూనియన్గా ఆవిర్భవించింది అయితే అప్పుడు పంచాయతరాజ్ టీచర్లకు ప్రభుత్వ టీచర్లకు చాలా వ్యత్యాసం ఉండేది ఈరోజు అప్పుడైతే ఏవి పంచరాజ్ ఉపాధ్యాయులకు యాభై నాలుగు సంవత్సరాల క్రితం పంచాయరాజ్ వ్యవస్థలో సీఎల్స్ ఉండేది కాదు ఇయర్స్ ఉండేది కాదు అప్పుడు సర్వీస్ రూల్స్ కూడా ఉండేది కాదు ఎప్పుడైతే పిఆర్టీ ఉద్యమం స్టార్ట్ చేసిందో వాళ్ళతో సమానంగా మనము హక్కులు పొందడం జరిగింది ఈరోజు ఏర్పడ్డ ఇరవై రెండు సీఎల్ఏ కావచ్చు మహిళా సోదరి మళ్లకు ఐదు సీఎలు సాధించిన ఘనత కూడా పీఆర్టీఈదే అంతేకాకుండా గతంలో ఇయర్సే లేకుండే ఫస్ట్ మూడు ఇయర్స్ తర్వాత ఆరు ఇయర్సు సంబంధించిన ఘనత కూడా అదే అదేవిధంగా కౌన్సిలింగ్ విధానమే కానీ ఇప్పుడు అప్పుడు ఇంక్రిమెంట్లు జిల్లా పరిషత్ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు ఇంక్రిమెంట్ కావాలంటే జడ్పీకి వెళ్ళే పరిస్థితి టీచర్లు లోకల్లో మండల్లో పనిచేసే ఉపాధ్యాయులు ఎంఈ దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఈరోజు అట్లా కాకుండా జీవో పాటి ద్వారా కేవలం ప్రధాన ఉపాధ్యాయులు మాత్రమే హెడ్మా ఇంక్రిమెంట్ మంజూరు చేసే అవకాశం కల్పించిన ఘనత టీఆర్టీవీదే అంతేకాకుండా హై స్కూల్లో ఫిజికల్ సైన్స్ కానీ ఇంగ్లీష్ కానీ దేశంలో ఎక్కడ లేని విధంగా కేవలం తెలంగాణలో